తెలంగాణ రైతాంగానికి నమస్కారం. మన కాంగ్రెస్ ప్రభుత్వం రైతాంగానికి రుణమాఫీ చేస్తా అని చెప్పేసి అని హామీ ఇచ్చి ఏడు నెలలు దాటుతున్న క్రమంలో ఆ రుణమాఫీకి సంబంధించిన మార్గదర్శకాల పేరు మీద నిన్నగాక మొన్న విడుదల చేసింది. క్లియర్గా వ్రాతపూర్వకంగా ప్రతి అంశాన్ని పాయింట్ల వారీగా దాంట్లో నమోదు చేసి కింద అధికారిక ముద్ర కూడా వేసి ఆ విధంగా అర్హులైన వారందరికీ కూడా రుణమాఫీ చేస్తామని చెప్పేసి అని ఆ మార్గదర్శకాలని విడుదల చేసింది. అయితే ఆ మార్గదర్శకాల మార్గదర్శకాలలో వచ్చిన కొన్ని ఉన్న అభ్యంతరాలని రైతాంగం యావత్తు కూడా విమర్శిస్తుంటే గత్యంతరం లేక నిన్న మరి ముఖ్యమంత్రి గారు, మంత్రులు కొన్ని ప్రకటనలు విడుదల చేసిండు. దాంట్లో వ్యవసాయ శాఖ మంత్రి గోల్డ్ లోను కూడా పాస్బుక్ ఉంటే మరి రుణమాఫీ చేస్తామని చెప్పేసి అని అన్నారు. ముఖ్యమంత్రి గారు రేషన్ కార్డు లేకపోయినా రుణమాఫీ చేస్తామని చెప్పేసి అన్నారు. నాకు ఒక అనుమానం, వీళ్ళు ఆల్రెడీ మార్గదర్శకాల పేరు మీద ఒక నోటు తయారు చేసి దాని మీద అధికార ముద్ర వేసి దాని సంబంధిత కార్యాలయాలకి బ్యాంకులకు పంపించి ఇవాళ తగుదునమ్మా అని చెప్పేసి అని ఎక్కడో మీటింగులలో, కలెక్టర్ గారి మీటింగులలో లేదా ప్రెస్ కాన్ఫరెన్స్లలో ఏదో నాలుగు మాటలు చెప్తే అవి ఏ విధంగా అమలవుతాయి అన్నది నా అనుమానం. మన అందరికీ కూడా తెలుసు, మన బ్యాంకులకు పోయినా ప్రభుత్వ కార్యాలయాలకు పోయినప్పటికి కూడా అనేకమైన నిబంధనలు పెట్టి మనల్ని మన ఓపిక పరీక్ష పెట్టి చేయడం మనందరం చూస్తున్నాం. మరి అట్లాంటిది మరి నామ్స్ని క్లియర్ చేసి నామ్స్ని పంపించి మళ్ళీ వాళ్ళు తిరిగి మరి రైతులకు వచ్చిన ఆగ్రహాన్ని తల్లార్చడం కోసం మరి ఏదో నాలుగు ఉపన్యాసాలు చెప్పేసేసి పేపర్ స్టేట్మెంట్లు ఇస్తే వాళ్ళు ఎట్లా అమలవుతాయి? అదొక అంశం. ఇంకోటి ఏంటంటే మీరు అందరూ గమనించిండ్రో లేదో, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా తెలియగలవాడు, చాలా సమర్థుడు, చాలా శక్తి సామర్థ్యాలు ఉన్నవాడు, చాలా కష్టపడగల నైజం ఉన్నది. ఇవన్నీ ఉన్న వ్యక్తి మనకు ముఖ్యమంత్రి కావటం మనందరి అదృష్టం అని మనం అనుకుంటాం. కానీ అలా అనుకునే అవకాశం లేదు. ఎందుకు అనంటే మన ముఖ్యమంత్రి తనకున్న అన్ని ప్రజ్ఞా పాఠవాలని కేవలం కేవలం తన వ్యక్తిగత స్వార్థానికి, తన అంచెలంచెలుగా ఎదగడానికే తప్ప మరి తనని ఆదరిస్తున్నా, తనని గౌరవిస్తున్నా, తనని గుర్తిస్తున్న సమాజానికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా మేలు చేసే ఆలోచన ఆయనకి లేదు. పైగా తన మాటలతోటి మనల్ని నమ్మించి అవకాశం వచ్చినప్పుడు నట్టేట ముంచే నైజం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది. నేను ఎగ్జాంపుల్ ఎట్లా అని చెప్తే ఎట్లా అనంటే, పోయిన వేసవి కాలానికి సంబంధించిన రైతు బంధు మనకి ఇచ్చిండు. ఎట్లా ఇచ్చిండు? ముందు ఎకరం అని చెప్పేసి అన్నాడు, తర్వాత రెండు ఎకరాలు అని చెప్పేసి అన్నాడు, తర్వాత మూడు ఎకరాలు అని చెప్పేసి అన్నాడు. ఇక తర్వాత మాట లేదు ముచ్చట్లేదు. మరి చాలామంది రైతులకి రైతు బంధు డబ్బులు పడలే, కొంతమందికి పడ్డాయి, కొంతమందికి పడలే. మరి పడని వాళ్ళకి ఎందుకు పడలేదు తెలియదు. కానీ బయట ప్రచారం మాత్రం అందరికీ కూడా వేసంగి రైతు బంధు ఇవ్వడం జరిగింది అని అది అయిపోయింది. ఇక తర్వాత నెక్స్ట్ ఏంటంటే మరి రెండు వందల యూనిట్ లోపులో కరెంటు బిల్లు కాలితే వాళ్ళకి మాఫీ అని చెప్పేసి అని అన్నాడు. ఇవాళ ఎంతమందికి ఆ స్కీమ్ అప్లై అవుతున్నది? ఎంతమందికి రెండు వందల యూనిట్ లోపల విద్యుత్ కాల్చుకుంటే తెల్ల రేషన్ కార్డు వారికి ఎంతమందికి విద్యుత్ బిల్లులు మాఫీ అవుతున్నాయి? ఏదో కొంతమందికి ఇస్తున్నాడు, మిగతా వాళ్ళందరికీ కూడా లేదు. అదేవిధంగా తర్వాత గ్యాస్ సిలిండర్ ఐదు వందల రూపాయల సబ్సిడీ, అది ఎంతమందికి అమలు అవుతున్నది? ఈయన గారి తెలివితేటలు చాలా అమోఘం అని చెప్పిన కదా. ఇప్పుడు అదే పరిస్థితి. పూర్తిగా ఇవ్వకపోతే అందరూ ప్రశ్నిస్తారు, అందరూ విమర్శిస్తారు, అందరూ అడుగుతారు. కాబట్టి కొంతమందికి ఇచ్చేసి కొంతమందికి ఇవ్వకపోతే ఇవ్వని వాడు ఎవరికైతే ముట్టలేదో అతను బయటకు వచ్చి ప్రశ్నించేంత ధైర్యం చేయలేడు. ఎందుకంటే ఎందుకు రావట్లేదు, మరి నా నా విషయంలో తప్పు ఉన్నదేమో అని పోనీ లేదు అడగాలంటే ఎక్కడికి పోయి అడగాల, ఎవరిని అడగాల, ఎవరు దీన్ని బాధ్యత వహిస్తారు ఇత్యాది విషయాలు తెలియదు. అదే క్రమంలో ఇప్పుడు కూడా ఈ రైతు రుణమాఫీ విషయంలో కూడా ఆల్రెడీ రైతులలో విపరీతమైన ఆగ్రహం వెల్లు వెల్లుబులుకుతుంది. ఈ క్రమంలో రుణమాఫీ చేస్తా అని చెప్పేసి అని అని అన్నాడు. ఇవాళ అసలు ఆ రేషన్ కార్డు ముచ్చట ఇప్పుడు రేషన్ కార్డుని మళ్ళీ అవసరం లేదని చెప్పేసి అని అంటుండు. కానీ మార్గదర్శకాల్లో మాత్రం ఆ పాయింట్ ఉన్నది. ఇవాళ బ్యాంకుకు పోతే బ్యాంక్ అతనే ఏమంటాడు, రేషన్ కార్డు పట్టరా పో అంటాడు. మరి సార్ సీఎం గారు చెప్పి సీఎం గారు చెప్పడం ఏందా బాబు, ఆయన ఎన్నో చెప్తాడు రాజకీయ నాయకుడు, అవన్నీ మాకు సంబంధం లేదు, మాకు వచ్చిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్లో మరి రేషన్ కార్డు చూపించాలని చెప్పి ఉన్నది. నువ్వు పట్టకొచ్చినావా, నువ్వు పట్టకరా, పట్టకొచ్చినాక నీ రుణమాఫీ గురించి మాట్లాడదామని చెప్పేసి అని అంటాడు. ఎవరి దగ్గరికి పోవాలి, ఎవరితో చెప్పుకోవాలి, నా పని చేసే నాదుడు ఎవరు తెలియదు. అట్లనే ఇప్పుడు రెండు లక్షల రుణమాఫీ ఉన్నది. దాంట్లో ఏదో కొంతమందికి మాఫీ చేసి ఏదో కొంతమందికి మాఫీ చేసి మరి ఆ రైతు వేదికల దగ్గర ఉత్సవాలు చేసి స్వీట్లు పంచిపెట్టి చప్పట్లు కొట్టించి అంతా హడావుడి హడావుడి చేసేసి ఇక తెల్లారి మళ్ళీ పేపర్లలో బ్రహ్మాండంగా ఫ్రంట్ పేజీలలో వార్తలు రాయించుకొని ఇక తర్వాత కామ్ అయిపోతాడు. ఇక అయిపోయింది. ఇక నా దగ్గర మరి ఎవరిని అడగాల? బ్యాంకు పోతే ఏమంటాడు, ఏం సమాధానం చెప్తాడు అంటే ఆయన ఆయన రాజకీయం ఏందండి అని అంటే విభజించి పాలించు. సగం మందికి ఇస్తాడు, సగం మందికి కూడా ఇస్తాడా పాడా, ఏ థర్టీ ఫార్టీ పర్సెంట్ ఇస్తాడు. ఇక తర్వాత దాని గురించి మాట్లాడు. అన్ని పేపర్లలో రుణమాఫీ అయింది అయింది. ఇక తర్వాత ఇట్లనే ఈ పూర్తి ప్రచారంతో గడిపేసుకుంటూ పోతుంటాడు. దీన్ని మనం గుర్తెరిగి మనం రేపొద్దున రేపు సాయంత్రం నాలుగు గంటలకి లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తా అని చెప్పేసి అని అన్నాడు. అన్నాడు అంతవరకే. ఎంతమందికి అసలు ఏ ఏ బేస్ మీద ఇస్తాడు, ఎట్లా ఇస్తాడు, ఏమి ఇస్తాడు, ఏమి తెలియదు. ఏదో కొంతమందికి టకటకా మరి ఆ జగన్మోహన్ రెడ్డి కనుక నొక్కినట్టుగా ఎనుగో నొక్కుతా అని చెప్పేసి ఏదో చేస్తాడు. కొంతమందికి వస్తే ఆ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు తీసుకుపోతాడు. ఆడ మొత్తం బాణసంచ కాల్చడం, స్వీట్లు పంచి పెట్టడము, మైకులు ఉదర ఉదరగొట్టే మరి ఉపన్యాసాలు చెప్పడం, అది పూర్తి అయిపోద్ది. ఇక తెల్లారి పేపర్లన్నీ కూడా బ్రహ్మాండంగా వార్తలు వస్తాయి. ఇక తర్వాత క్లోజు, దాన్ని మాట్లాడేటోడు ఉండడు. అయితే మనం ఏందండి అని అంటే ఇటువంటి రా ఇది రాజకీయ నాయకులు రీసెంట్ తెలియగల రాజకీయ నాయకులు, గతంలో ఉన్న రాజకీయ నాయకులు సేవ చేద్దాం, ప్రజలకు మేలు చేద్దాం, సమాజాన్ని ఉద్ధరిద్దాం అనే ఆలోచనతోటి పదేళ్ల పాటు మనల్ని ప్రజలు తలుచుకునే రీతిలో వ్యవహరిద్దామనే ఆలోచన ఆనాటి నాయకులకు ఉన్నది. ఇవాళ నాయకులకి తనకున్న టోటల్ తెలివితేటలు ప్రజలని మోసగిద్దాం, ప్రజల్ని వంచిద్దాం, ప్రజలని నమ్మబలుకుదాం అనే ఆలోచనతోటి రాజకీయాలు చేస్తున్నారు. కాబట్టి ఇది గుర్తెరిగి రైతులు రేపొద్దున మనందరం కూడా రాబోయే రోజులలో ఈ రేవంత్ రెడ్డి రుణమాఫీ కానివ్వండి, లేదా రైతు బంధు కానివ్వండి, ఇత్యాది విషయాలలో రేపు ఇంకా ఇంకా నాలుగు నెలలు పోతే మళ్ళీ తిరిగి మన పంటను కొనాలి, మనకు మనకు బోనస్ ఇవ్వాలి, ఇత్యాది అన్ని విషయాలలో కూడా మనం నాకేదో వచ్చింది కదా అని చెప్పేసి అని ఇక నాకు సంబంధం లేదని చెప్పేసి అని ఇంట్లో కూర్చోకుండా మన తోటి రైతుకి రాకపోయినా, మన తోటి రైతుకి న్యాయం జరగకపోయినా, మనకు కూడా జరగలేదు, మనకు కూడా నష్టం జరిగింది, మనకు కూడా అన్యాయం జరిగింది అనే ఆలోచనతోటి రైతాంగం మొత్తం సమిష్టిగా ఉండి మరి ఈ ప్రభు ఈ మో మోసపూరిత అబద్ధాల కోరు ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాబోయే రోజులలో మనం వీరోచితంగా పోరాడి విజయం సాధించి మన రైతాంగ హక్కులందరం కూడా కాపాడుకోవాలని చెప్పేసి అని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ జై హింద్, జై తెలంగాణ. మీ కొల్లు వెంకటేశ్వరరావు.